దినము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు కనుక మనం చూస్తే, దేవుడు జ్ఞానులను సిగ్గుపరచుటకు వెర్రివారిని, బలవంతులను సిగ్గుపరచుటకు బలహీనులను, ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులను, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని ఎంచుకున్నాడని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అయితే మనం సహజంగా దేవుడు నన్ను ఎందుకు ఇలా పుట్టించాడో, నేను దేనికి పనికిరాను, నాకు ఏది చేతకాదు, ఏ పని రాదు, మరి అందంగా లేను, ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నావేమో. అయితే కొంచెం జాగ్రత్తగా విను. మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని గుర్తించు. ప్రతిదానికి ఒక వాదిరిని మాదిరిని ఉంచి ఉంచి వెళ్ళాడని ఒక్కసారి ఆలోచన చెయ్యి. బైబిల్ గ్రంథంలో కొంతమంది వ్యక్తులను నీ ముందుకు తేవాలని ఆశపడుతూ ఉన్నాను. నోవాహు తాగుబోతుగా ఉన్నాడు, దేవుడు నిందారహితుడిగా తయారు చేశాడు. అబ్రహాము వృద్ధుడై ఉన్నాడు, జనములకు తండ్రినిగా నిలిపాడు. యాకోబు మోసగాడుగా ఉన్నాడు, ఇస్రా ఇస్రాయేలుగాను పిలువబడ్డాడు. మోషే నత్తివాడుగా ఉన్నాడు, ఇస్రాయేల్ జనాంగానికే నాయకుడిగా నిలిచాడు. ఏలియా నిరాశపరుడుగా ఉన్నాడు, గొప్ప గొప్ప అద్భుత కార్యములు చేపించేటువంటి స్థాయిలో ఉంచాడు. గిద్యోను పిరికివాడుగా ఉన్నాడు, మిద్యానీయులకు విజయం తీసుకొచ్చి పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇది పాపం చేసిన వ్యక్తిగా ఉన్నాడు, కానీ దేవుడు తన హృదయానుసారుడిగా తయారు చేసుకున్నాడు. యోనా పారిపోయేటువంటి వ్యక్తిగా ఉన్నాడు, నినివే పట్టణానికి రక్షణ నిలిపేసినటువంటి స్థాయిలో ఉంచాడు దేవుడు. పేతురు అబద్ధ అబద్ధీకుడుగాను దురుసుతనం కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. దేవుని కొరకు మనుషులను పట్టు జాలరుగాను హతసాక్షిగా మారబడ్డాడు. తోమా అనుమానస్తుడిగా ఉన్నాడు, భారతదేశానికి సువార్తను స్థాపించడానికి నిలబెట్టిన దేవుడు. సౌలు హంతకుడిగా ఉన్నాడు, పౌలుగా మార్చి క్రీస్తు పరిమళ సువాసనగాను పౌలును వాడుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. జక్కయ్య పొట్టిగాడు పొట్టివాడిగా ఉన్నాడు, మారు మనసునిచ్చి రక్షణ సువార్తను ప్రకటించడానికి స్థిరపరచుకున్నాడు. అయితే ఈ సమయంలో దేవుడు వాడుకోవాలంటే ఆయన ఏ సమయంలోనైనా ఎలాగైనా దేవుడు మనల్ని వాడుకుంటాడు. మనము బలహీనులమని బాధపడకూడదు. ఎలా ఎన్నుకుంటారో కూడా తెలియదు. అయితే భయపడక మనము ఆయన పట్ల నిరీక్షణ కలిగి ఆయన మన పట్ల కార్యము చేయడానికి సిద్ధంగా ఉన్నాడని గ్రహించి ఆయన ఎడల మనం భయభక్తులు కలిగి విధేయతతోటి ఆయన చెప్పిన మాటను వినేటువంటి వారముగా, ఆయన సన్నిధిలో కనిపెట్టే వారముగా ఉండాలని తెలుసుకో మిత్రమా. ఇకనైనా నీ జీవితాన్ని మార్చుకో మిత్రమా. Thank you. Praise the Lord.